అందరికీ నమస్కారం. నేను మీ దాట్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఈరోజు దేశం అంతా కూడా GST తగ్గింపు విషయంలో బ్రహ్మాండంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు GST సూపర్ GST సూపర్ సేవింగ్ ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా దేశమంతా కూడా రాష్ట్రాలన్నీ కూడా ఆనందంగా ఉన్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా పేద బడుగు బలహీన వర్గాల వారికి అందుబాటులో ఉండే విధంగా తీసుకొని వస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు GSTలో ఏ విధంగా మనం నలిగిపోయి చితికిపోయామో, ఈరోజు ఏపీలో కూటమి ప్రభుత్వం రావడం GST విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు, వీరి సారథ్యంలో ఈరోజు బ్రహ్మాండంగా రాష్ట్రంలో GST విషయంలో పేదవారందరూ కూడా ఆనందంగా షాపులోకి పోయి ఆనందంగా తీసుకొని సేవింగ్ మనకు ఇంత సేవ్ అయింది అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హర్షిస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అగ్రికల్చర్ ట్రాక్టర్ కొనాలంటే 40,000 రూపాయలు సేవ్ అవుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కారు కొనాలంటే సుమారు 70,000 రూపాయలు సేవింగ్లో సేవ్ అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మోటార్ బైక్ కొనాలంటే 8,000 రూపాయలు తగ్గిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏసీ కొనాలంటే 2,000 నుంచి 5,000 రూపాయల దాకా తగ్గిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకు నిత్యావసర సరుకులు అంటే పప్పు కానించి, ఉప్పు కానించి, నూనె కానించి ప్రతి ఒక్క దాని మీద 13% మనకు పొదుపు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పేస్టు, బ్రష్, సోపు వీటన్నిటి మీద కూడా 13% సేవింగ్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్య జీవిత బీమా మీద మనకు 18% సేవింగ్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉదయం లేస్తే మనం షూ కావచ్చు, బట్టలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా 7% సేవింగ్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మెడికల్, మనకు ఉదయం లేస్తే జలుబనో ఇంకోటనో ఇంకోటనో మనకు హెల్త్ మీద ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేస్తే టాబ్లెట్లు వాడుతూ ఉంటారు. దాని మీద 7 నుంచి 12% సేవింగ్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పెన్ను కానించి బుక్ కానించి ప్రతి ఒక్కటి కూడా మనకు 7% సేవింగ్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా GST మీదే మాట్లాడుకుంటూ ఉన్నారు. అయ్యా, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈరోజు బ్రహ్మాండంగా రాష్ట్రం సుభిష్టంగా ఆనందంగా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అందరూ కూడా కొని ఆడుతా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. GST ద్వారా ఒక నెల మీద ఇంటి సరుకుల మీద అన్నిటి మీద సుమారు అంటే సుమారు ఒక 5 నుంచి 6 వేల రూపాయలు సేవ్ అవుతుందండి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా మనందరికీ అందుబాటులో ఉండే విధంగా, మనకు జోబీలో రూపాయి ఎప్పుడు కూడా సేవింగ్లో ఉండే విధంగా జిఎస్టీని తీసుకురావడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి షాపుకు పోయినా, ఏది కొనాలని పోయినా ఈరోజు జిఎస్టీ అనేది అవైలబుల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా జిఎస్టీని అనుసరించి జిఎస్టీ ద్వారా వచ్చే మనకు తగ్గిన డబ్బులు సేవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ షాపుల్లోకి వెళ్ళి పలానా వస్తువు మేము తీసుకుంటున్నాం, గతంలో ఇంత జిఎస్టీ ఉండింది, ఇప్పుడు ఎంత తగ్గిందా అని చెప్పి మీరు అడిగి మరీ తీసుకొని మీ సేవ్ అయ్యే డబ్బులు ఇంకొక రూపంలో మీరు ఖర్చు పెట్టుకునే విధంగా చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో బ్రహ్మాండంగా ఇంకా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మనకందరూ కూడా మంచి చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల వారికి అందుబాటులో ఉంటుంది. ఇంకా మనకు సేవ్ ఏ విధంగా అవ్వాలి, మన జీవిత స్టైల్ ఏ విధంగా మారాలి, నారా చంద్రబాబు నాయుడు గారు మనకన్నీ కూడా దగ్గరగా చేస్తారని చెప్పి తెలియజేస్తూ.